హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. దోస్తులు, అయితే నిన్న పెట్టిన చిన్ననాటి ప్రేమ కథకు అందరూ కింద కామెంట్స్ పెట్టిర్రు, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్ పెట్టండి, ఈ సిరీస్ అంతగానం ఏం అనిపిస్తలేదు అని పెట్టిర్రు. ఇక కొందరికి అది నచ్చుతుంది, చాలా మందికి ఇది నచ్చుతుంది. ఇక రమ డ్రెస్ చేంజ్ చేయుర్రి అని అంటున్నారు. రమ డ్రెస్ చేంజ్ చేయరాదు దోస్తులు, ఇక మళ్ళీ వేరేది పెడితే అంత సెట్ కాదు, అంత మీకు కూడా మంచిగా అనిపించదు. లత ప్లాన్ సూపర్ ఉంది, సూపర్ ఉంది అని మస్తు మంది కింద కామెంట్ చేసిర్రు. స్టోరీ సూపర్ ఉండబోతుంది, వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు అర్థమైపోయే ఉంటది ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 92 అన్నమాట. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అయ్యో నరేషు, నువ్వు కూడా ఇటే వచ్చినవా?
ఆ వచ్చిన లతక్క, వాళ్ళు కాసేపు చూసుకొని మెల్లగా అని ఇటు వచ్చిన నేను.
ఈ ప్లాను ఖచ్చితంగా సక్సెస్ కావాలి నరేషు, లేకపోతే ఆ దొరగాడు నన్ను ఏం చేసేది తెలియదు, నా పిల్లల్ని ఏం చేసేది తెలియదు.
లతక్క, నువ్వు అస్సలు బాధపడకు, ఎట్లయినా చేసి ఆ జున్నుకున్ను వానికి అంట పెడదాం.
అదే అదే, నేను చెప్పినట్టు నువ్వు ఫాలోగా గంతే.
ఆ సరే లతక్క, మరి నేను పోతున్నా, మెల్లగా నా వెనక నువ్వు రా.
సరే సరే పో, అత్తానా. అబ్బో, ఈయన నన్ను చూస్తాడు కదా, నేను ఇటు చూస్తా అంటే దగ్గుతాండు అటు చూడాలని. ఏమైంది, మీరు నన్ను చూసి దగ్గుతున్నారు?
మిమ్మల్ని చూసి నేనెందుకు దగ్గుతా? నాకు దగ్గులేసింది, అందుకే దగ్గుతున్నా.
అవునా, ఏం పేరు నీ పేరు?
నా పేరు సురేషు. నీ పేరు జున్నట కదా?
అబ్బో, నా గురించి అన్నీ తెలుసుకున్నాడేంది? అవునవును.
ఏం చదువుతున్నావు మరి?
స్టడీ అయిపోయింది, ఇక జాబ్ గురించి సెర్చ్ చేయాలి.
అవునా?
మీరేం చేస్తారు?
నేనేం చెయ్యను, ఇప్పుడైతే ఖాళీగానే ఉంటున్నా. ఏమైంది నరేషు, అటే పోతివి?
అయ్యో రానే పడితిని.
ఇలా తేటివేంది?
లతక్క అక్కడ చెట్లకు నీళ్లు కడుతున్నట్టున్నది.
అవునా? నేను ఆమె కోసం వస్తే ఈమెందో నాతోటి మాటలు కలుపుతాంది నరేషు.
అవునా, నీతోటి మాటలు కలుపుతుందా? ఆమె చక్కగా ఎవరితో మాటనే మాట్లాడదు తెలుసా?
అవునా? మరి నాతోటి ఎందుకు మాట్లాడింది?
ఏమో మరి.
ఆ గోల తెచ్చింది కదా.
ఆ లతక్క, పోదామా ఇంటికి? ఆ పోదాం లతక్క.
అయ్యో, జరసేపు ఉండొచ్చు కదా.
ఈ నేంద్రజున్ను గిట్లంటాడు. ఓయవ్వో, రోజు కనబడ్డా కూడా ముఖమే చూడకపోయేటోడు ఇయ్యాల కాసేపు ఉండొచ్చు కదా అని అంటాడు. ఏమో లతక్క, నాకేం తెలుసు. పోతాం, పనున్నది.
సరే సరే, రేపు కూడా వస్తారా పొలం కాడికి?
ఎందుకు?
ఆ లేదు, వస్తారా అని.
అబ్బో, ఈనేంద్ర జున్ను గిట్లా మాట్లాడుతుండు, నీకోసమేనా అయ్యింది? హే ఊకోల తక్క, నా కోసం ఎందుకాయే? మీ ఇంటి ముందే కదా ఇల్లు, అందుకే అడుగుతుండు కావచ్చు. ఏ లేదురా, మా ఇంటి ముందైనా కూడా మా ముఖమే చూడడు, మా ఇంటికే రాడు, అసలు మాతో మాట్లాడనే మాట్లాడు. ఎల్లెంతో కొత్తగా మాటలు కలుపుతాండు మరి. అవునా, సరే సరే పోదాంపా.
ఇక్కడ మాట్లాడుతా అంటే పోతుందేమ్రా లత?
ఇక ఆమెకి ఏం పనులున్నాయో.
అదే కానీ ఆమెతోటి వచ్చిన ఆమె జున్ను అట జున్ను, ఆమె నన్ను చూసుకుంటా నవ్వేది నవ్వుతాంది ఎందుకు నరేష్ అంతా?
ఏమో అన్నా, మరి నువ్వు నచ్చినవేమో ఆమెకు.
ఏచి, నా మనసులోనే లత ఉన్నది, నేను గట్ల మెచ్చుతానా నేను?
ఏ లతక్క కంటే పెళ్ళాయే పిల్లలుండే, ఈమె నీ లెక్కనే ఎంగాయే, ఈమె దలగబెట్టుకోరాదు సప్పుడేకా.
ఏ అట్లద్దు నరేషు, పాప ఇంటికి పోదాంపా.
ఆయనే నన్నే చూస్తాండు, మంచిగా హ్యాండ్సమ్గానే ఉన్నాడు. అత్తలేరా ఏంది మా వెనుక? భలే ఉన్నాడు పో. లతక్కని అడుగుదాం, మొత్తం డీటెయిల్స్ చెప్తుంది కదా, మెల్లగా అడుగుదాం. ఏమైందిరా జున్ను, ఆగమన్నావు? ఏం లేదు లతక్క, అయితే ఇప్పుడు నువ్వు అన్నావు కదా సురేషు, ఆయనే ఎక్కడుంటాడు ఏం కథ? వాళ్ళది కూడా ఇక్కడనే ఊళ్ళోనేనట ఇల్లు, కానీ ఆయనకు అమ్మ నాన్న లేరు, మస్తు ఆస్తున్నది. అవునా? ఇంకెక్కడనో ఇల్లు ఉందట, అక్కడ ఉంటాడు ఇక్కడ ఉంటాడు, ఆయన ఇట్టం. ఇక నరేష్కు బాగా సోపతి, అందుకే వచ్చిండు. అవునా? ఎందుకు రాజున్ను? ఏ వట్టిగానే లతక్క. గదే ఇక పిల్ల గురించి ఎతుకుతారు కానీ ఇంకా ఆయనకి ఎక్కడ దొరుకుతలేదు, దొరికితే పెళ్లి చేసుకుంటాడు కావచ్చు. అవునా, సరే సరే లతక్క, పోదాంపా ఇక. అమ్మాయిని నేనే అయితే మంచిగా ఉండు కదా, ఆయన చూపులు మొత్తం నా గుండెకు తాకుతున్నాయి. అమ్మయ్యా దేవుడా, 100%లా ఒక 20% అయితే మెల్లగా కనెక్ట్ అయిపోయింది ఈ జున్ను. వాడు కూడా ఈ పొల్లకు కనెక్ట్ కావాలి దేవుడా, నాకు పెద్ద బాధ పోతుంది. నా ఇంటికి ఎందుకు వస్తున్నావు, పో పో.
అగో మరదలా, గట్లెందుకంటున్నవే?
ఇక ఒయ్యి దాని మీద పడ్డావు కదా, దాంతోటే ఉండకపోయినావు, మళ్ళీ నా దగ్గరికి ఏమిటికి వస్తున్నావు?
నీకు గంత మంచిగా చెప్పిన నిన్ననే, మళ్ళెందుకు అట్లా మాట్లాడుతావే?
ఆ దొంగ బొడ్డి ఎట్లా మాట్లాడింది చూసినావా? అది నిన్ను నన్ను దూరం చేయాలని చూస్తాంది. మరి నువ్వు ఆయనతో పోతావేంది నన్ను ఇచ్చిపెట్టి దాని దగ్గరికి?
చీ మరదలా, నేను గదిని దగ్గరకు పోతా అనే? అవ నా మనసులో నువ్వే ఉంటివి, నిన్ను ఇచ్చిపెట్టి గదిని కాడికి పోతానా అని.
అది ఎన్నన్నా కనిపించినా కూడా దాని ముఖం చూడకు, దాంతో మాట్లాడకు. వగల మారది, మలుపుకున్నా మలుపుకుంటది నిన్ను.
ఏచి, గదేం చేస్తుంది? దాన్ని కొడతా అని పోతిని. ఈ అవ్వ పోయినందుకు ఆయంత దాది నా కట్ట అందుకొని గుంజే వరకు దాని మీద పడితిని. ఇక నువ్వు చూసి నన్ను ఏందో ఏందో అని అంటివి.
చెప్పు బావా, మరి నా కోపం రాదా చెప్పు? నువ్వు నా దగ్గర ఉండేటోనివి గదిని దగ్గరకు పోయి దాని మీద వంటివి. పండ వరకు నాకు ఇక బాధ అనిపించింది.
అయ్యో పిచ్చిదానా, నాకు నీ మీద ప్రేమ ఉన్నదే. అదేవతే బుడ్డి, దాని అంతా వేరే కానీ ఇక ఏం చేయాలి, అది నన్ను పడేసే.
సరే సరే తీ బావా.
ఏం సంగతి మరి? ఇవాళ ఏం కూర వండుతున్నావు?
ఏం కూర వండుతా? తోటకూర ఆకులు తెంపుకొచ్చిన, రుబ్బుతా.
ఆ రుబ్బు రుబ్బు, కళ్ళుకుండ వస్తుంది మరి. వాళ్ళకు రెండు గుడ్లేంపు.
సరే బావా. గిదే కదా నరేష్ ఇల్లు. ఏం చేస్తాండు? ఉన్నాడా లేడా? లతక్క దగ్గరకు పోదాం, ముచ్చట పెడదాం. లతక్క, ఓ లతక్క, ఉన్నావా? ఆ ఉన్నా ఉన్నా. ఎవరు? నేను జున్నున్ లతక్క. లోపలికి రారా? బయటకు రా, ఇక్కడనే చల్లగుంది. ఆ వస్తానా వస్తానా. ఏమైందిరా? ఆ ఏం లేదు, అట్టిగానే వచ్చినా, ఏం చేస్తానవని. ఇక బోరు కొడుతుంది. ఇక నేను పొలం కాడికి వెళ్ళి వచ్చి బట్టలు ఉతికినరా. బట్టలు ఉతికి ఇప్పుడే కాసేపు అట్లా ఒరిగినా, ఒరిగి అర్ధగంట అవుతుంది, నువ్వు వచ్చినావు. అవునా లతక్క, తిన్నావా మరి? హా తిన్నా తిన్నా, కూసుందాం పట్టు. <laughs> నేను వేసిన ప్లాను జున్నుకు వర్కౌట్ అయింది. మరి ఆ దొంగ బాడుకోకు వర్కౌట్ అయిందో లేదో. ఈ పోరి వచ్చి తాపుకోసారట చూడబట్టే. పిల్లలు రాలేదా లతక్క స్కూలుకు పోయి? ఇంకా రాలేరురా, 4 కాబట్టి 5 వరకు వస్తారు కావచ్చు. అవునా లతక్క, సరే సరేలే. మళ్ళా చూస్తాంది. అవో వాడు బయటకు వెళ్ళిండు కదా. అబ్బా ఇటు అత్తే మంచిగా ఉండు. పిలుస్తాగు అన్ని మెల్ల గిట్ల గిట్ల అంట. ఇక మళ్ళీ అలానే సృష్టించుతా ఒకటి. ఏమైందిరా జున్ను, నీ దాంట్లో నువ్వే నవ్వుకుంటున్నావు? ఏం లేదు లతక్క.
ఏం చేస్తున్నారు?
అబ్బో ఈయనేంది గీడికొచ్చిండు? ఏం లేదు, ఏమైంది?
ఏం లేదు, మీరే పిలిచిర్రు కదా.
అవో జున్ను, మనం ఎప్పుడు పిలిచినాంరా? నువ్వు గిట్ల పిలిచినావా రా జున్ను? లేదు లతక్క.
వాళ్ళెందుకు పిలుస్తారు? నువ్వే కావాల్సుకొని వచ్చినావు కదా ఇడికి. ఏ నేనెందుకు అత్త నరేషు?
అబ్బో ఈయన మా ఇంటికి ఎప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నట్టు మరి? నా కోసమేనా అయింది?
తిన్నరా మరి?
ఆ తిన్నాం తిన్నాం, మీరు తిన్నారా?
ఇంకా లేదు, ఇక తినాలే. ఈమెను అడగవా మరి? ఏ ఊకో, ఆమె నన్నే చూస్తుంది.
కూసుంటారా పోతారా?
అబ్బో, ఎప్పుడు లేనిది లత కూసుంటారా అని అడుగుతుంది.
ఏ ఎందుకు గాని?
కూసో కూసో.
నాకు ఈ పిల్లని చూస్తే సిగ్గైతాంది. ఈ పిల్ల నన్నే చూస్తుంది నరేషు.
ఏమో మరి నీకు లైన్ ఎత్తందా ఏంది?
ఏక ఆమె నాకెందుకు ఎత్తది?
ఏమో నాకైతే అట్లనే అనిపిస్తుంది. నిన్నే చూస్తుంది ఆ పొల్ల, ఎప్పుడు ఇటు రాదు. ఇప్పుడు వచ్చిందంటే మరి నీ గురించే వచ్చింది కావచ్చు.
ఏ అన్నేమో మాట్లాడుతుంది, నేనేమో లత గురించి వచ్చినడికి.
ఏదో జరుగుతుంది ఆ పిల్ల మనసులో నీ గురించి కానీ.
ఊరిని అవ్వ సూసిగిలిత్తాందేంది?
అబ్బో మస్తు స్మైల్ ఇస్తాండు.
తింటాం ఇక పోతున్నాం.
ఎందుకు వచ్చినట్టు, ఎందుకు పోతున్నట్టు?
ఏ ఇక మీరు ఉన్నారని వచ్చినా కానీ.
ఆ, సరే సరే పో.
ఓ అవ్వ, ఇంత దూరం వచ్చిన ఈ పిల్ల నన్ను చూసుకుంటాను అవుతుంది.
ఈ పిల్లగాడేంది, మా ఇంటికి రాకనే పోవు, అసలు ఆడోళ్ళతోటైనా ఎవ్వరితోటైనా మాట్లాడనే పోయేటోడు ఇప్పుడేందో ఇగిలిత్తాండు అత్తాండు కదా. ఏమో లతక్క, మరి నాకేం తెలుసు. సరే సరే తీ జున్ను. ఇంకా లతక్క మరి రమ కలిసిందా? రమక దగ్గరికి పోయినవా? ఏ పోలేదు లతక్క. ఏ పోతే ఆ మూట ఏందో ఏందో అంటది. అంతేనా? సరే తీ. తిన్నవా ఏ నర్సా?
తిన్న లింగక్క, తిన్నవా? ఎటు బయలుదేరుతున్నావు?
ఏ మీరేడ కూసున్నారేమో అని నేనత్తన్ననే.
అవునా, ఎప్పుడు గూట్లనే ఉంటావు, బయటకు రానే రావు.
ఇగో నర్సా, నిన్నేమైంది తెలుసా అనే రాత్రి?
ఏమైంది లింగక్క?
ఆ ముసలోడు మంచిగా తాగి నన్ను కొడతానొచ్చిండే నా దగ్గరికి.
అవునా?
అవును మల్లక్క, ఆయనత నాకు తిక్కలేసింది. ఆయనత నేను తిట్టినా, తిట్టినాక వాడు నన్ను కట్టెబట్టి నూకిండు. నూకినాక అదే కట్టె పట్టుకొని నేను ఇగ్గిన. ఇగ్గే వరకు వాడు నా మీద పడ్డాడు. పడ వరకు ఆయనత పోషొచ్చింది కాదు.
అవునా? అయ్యో, పోషేమన్నది?
ఇక నర్సవ్వ ఏం చెప్పాలే, ఓ దాన్ని కొడతానచ్చి దాని మీద వండి ఏం చేస్తున్నావు రా అని పోసి మొత్తం తకమకైంది, కింది మీద అయింది, ఒర్రుడు మొత్తుకునుడు కాదు.
ఓర్రి అవ్వ, ఇదేదో గమ్మతి బాగానే ఉన్నది కదా.
ఆ ఇక నాకు తిక్కలేసింది. అబ్బ బిడ్డ, మీరు నన్ను ఇట్లా చేస్తారా అని నేను పోషికి పిచ్చి లేపినయిగా. ఓ బావా దా, ఏమైంది, పోషచ్చుడితోటే మళ్ళీ అటు పోతున్నావు అంటే ముసలోడు మధ్యలుండి మొత్తం సతమతమైందిగా. ఇక నాకు నవ్వంటే నవ్వాగలేదే నరసవ్వా. ఇక నేను నవ్వుడు, వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకునుడు. ఓరి బాడుకోవు, దాన్ని కొట్టత్తాను పోయి దాని దగ్గర వన్నావురా అని అది లొల్లి.
అయ్యో లింగక్క, వాళ్ళిద్దరికి లొల్లి పెట్టించినవా నువ్వు?
ఇక నాకు తిక్కలేసిందే. ఆ బాడుకవు రాత్రి తాగి నా దగ్గరకు వచ్చుడేంది చెప్పు. ఇక వచ్చేందో లింగి అంటాడు, లుంగి ఇప్పుతావా ఇప్పవే అంటాడు. ఓ ఇక నాకు తిక్కలేసింది. అవ్వ, ఆడు నన్ను తంతా రచ్చుడే మరి వాళ్ళిద్దరి మధ్యలో తన్నులాట పెట్టినా నేను.
మంచి పని చేసినావు పో.
అవు మల్లక్క, నాతోటి పెట్టుకున్న ఆడిదైన మొగోడైనా ఉన్నారా మన ఊర్లే? అదేందో నా జోలికి వచ్చింది.
అయ్యో లింగక్క, వాళ్ళిద్దరి గమ్మత్ చేసినావా అయితే నువ్వు?
ఇక గారాత్రి మీరు ఉంటే ఇంకా నవ్వి నవ్వి చద్దురు కానీ ఇక గారాత్రి మీరు అన్నారు కావచ్చు అని సప్పుడేకుంటిని.
అంతేనా? అవి వస్తారు కదా ఇటే మరి.
రాని రాని ఇప్పుడు ఆట ఆడిస్తా దాన్ని. ఓ బావా రండి, ఇన్నే ఉన్నది.
ఉండని పా, మనకేంది?
ఓ బావా ఎటు పోతున్నవే?
నన్ను బావా అంటవేందే బద్మాషాడదానా?
అయ్యో బావా, బావా అని విలువమంటివి కదా. ఏమా ఇవాళ రాత్రి అత్తన్నవా? అత్తానంటే చెప్పితీవి కదా పొద్దుగాల వచ్చి. ఏంద్ర ముండగొడక, దాని ఇంటికి పోయినావా పొద్దుగాల?
ఏ నేనెందుకు పోయిన్నే, అదన్న అబద్ధాలు ఆడుతుంది.
అగో రానే అత్తివి, సాయబొట్టు తాగుతివి, కూసుంటివి, మళ్ళా పోసి ఉత్తే మళ్ళా తిడుతుంది లింగు, మళ్ళా రాత్రి అత్తానంటివి. గిదేనా బావ నీ పద్ధతి? ఓరండా నీ మాటలు ఎవడు నమ్మడిడా. మళ్ళా నా బావకును నాకు లొల్లి పెడదామని చూస్తున్నావే. రాత్రి చేసింది ఘనకార్యం జాలదానే నీకు? ఓ ముండా, నీ అవ్వ నీ బావ నా మనసులో ప్రేమ మొలకలు మొలికిపిచ్చిండే. వాడే అత్త అంటాండు, వాడే నన్ను లింగు లింగు అంటాండు. ఆ నన్ను బావా అని విలువే ముద్దుల మరదలా, నా చిన్న మరదలు కదనే అంటాండు పొద్దుగాలచ్చి.
నేనేడన్ననే?
ఏయ్ అక్క తలగరి.
ఎందుకే ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు?
ఆ సరే సరే తీ బావా, పో పో. ఇక నువ్వు పోషుంటే గిట్లనే మాట్లాడతావు గాని పోషి లేనప్పుడు కలుద్దాం పో. ఓ దొంగ ముండా బద్మాషిదానా, నా బావ అట్లా అననే అనడు, నా బావ అట్లా అనేటోడు కాదే, నువ్వే ఊహించుకొని చెప్తున్నావు. నా బావ మీద నువ్వు మనసు వారేసుకున్నట్టున్నావు. నా జోలికి రాకు, నా బావ జోలికి రాకు అనంటే ఇంటలేవేందే? బావా బావా అని మళ్ళా నా సంసారం కూల్చుతావే. నీ బావ నాకెందుకే బద్మాషిదానా, నిన్ను ఏడిపియడానికే నేను ఇట్లా. <laughs> ఓ పిచ్చి ముండా, నీకు అర్థమైతలేదు పోయే. పో పో, బావా బావా నిన్ను వానికెట్టు, వాడు తెచ్చి నాకు పెడతాడిగా. ఏంటిదే పెట్టేది? అయ్యో పైసలు, అన్నం అన్నీ. బాగా తెగబడి ఉన్నవే నువ్వు.
ఓ నరసవ్వ, నేను దాని ఇంటికి పోనే పోలేదు. అది చూసినావా, నా ఇంటికి వచ్చి నువ్వు పొద్దుగాల ఇట్లా మాట్లాడినావు అని అంటాంది. ఇది ఎక్కడిది ఇక ఎప్పుడు నేను ఏం చేయాలి? ఆ నిన్న చేసిన ఘనకార్యానికే నా మరదలు నన్ను తిట్టి చంపుతాంది. ఇది మళ్ళీ ఏం చేస్తా అనుకుంటాంది? మేము మంచిగా ఉంటే ఉండనీయదా ఏంది?
ఓ మీ లొల్లి పాడుగాను మాకే వెరకనే, మాకు నిన్నేమైందో తెలియదు, ఇయ్యాలేమైందో తెలియదు.
అయ్యో నరసవ్వ, ఏమైందనుకుంటున్నావు? మంచిగా తాగి రాత్రి నా దగ్గరకు వచ్చిండు కాదు. వచ్చి నాకు నువ్వు కావాలి, నువ్వే అందంగా ఉంటావు, మా పోషి మొత్తం రాక్షసి లెక్కుంటది, లింగు లింగు నా మరదలా, నా చిన్న మరదలా, నా ముద్దుల మరదలా అని నన్ను ముద్దించుకున్నాడు కాదు. ఇక నా మీద పడేసరికి ఆ పోషి వచ్చింది. ఆ పోషి రాకుండా అయిపోవు, నా బావ నాకే దక్కిపోయేటోడిగా. దీని చీకలు కోత్తనే నర్సీగా, దీని అబద్ధాల మాటలు ఏందో గాని దీని చీకలు కోత్తాయిగా. దీనికి తగ్గ మిండన్ని తీసుకొస్తా నేను గాని. అయ్యో పోషి, నాకు తగ్గ మిండడెందుకే, నువ్వు తెచ్చుకో ఇంకో నలుగురిని. ఓ దొంగ ముండా, నా జోలికి రాకే నువ్వు.
ఇక ఈ లొల్లి బాధలు సప్పుడేక నీ బావను నువ్వు పెళ్లి చేసుకోపోయినావు పోసు.
గీ వయసులో పెళ్ళెత్తే ఎట్లా పాడైతుందని నేను సప్పుడేకుండి మేమిద్దరం ఏదో ఉన్నదో లేందో తినుకుంటా ఒకరినొకరు చూసుకుంటా బతుకుతా అంటే ఇది వచ్చి మా మధ్యలో పుల్లలేస్తుంది కదా. అరే నేనెందుకేసిన్నే పోసి? ఏయ్ నన్ను పోసి అనకే లింగి, నీ బావనే అనమన్నాడు, దాన్ని పొట్టు పొట్టు తిట్టే లింగు అని చెప్పిండు.
ఆగ చూసినవా బద్మాషాడిదానా, నీ అవ్వ కళ్ళల కారపొడి పోసి ఎగిరితంతనే నేను నిన్ను.
ఓరి ముండగొడక, నన్ను ఎగిరితంతావురా నువ్వు? ఆ నీ మరదల ముంగట ఒక రకంగా ఉంటావు, లేనప్పుడు నా ఇంటికి వచ్చి బతిలు మారుతాన్నావు, సిగ్గు అనిపిత్తలేదురా నీకు? ఏంది నిజమేనారా ముండగొడక?
గదిని మాటలు పట్టుకుంటావే.
అయ్యరా తలవని.
అవ్వ, ఇయ్యాల రేపు పడతోళ్ళ కంటే ముసలోళ్ళకే పడుస్తానం వస్తాంది.
నువ్వు జావా, నీకెన్నిసార్లు చెప్పాలిరా దాని ఇంటికి పోకని.
ఓసి పీసముండా, నేను పోలేదే.
ఆగో చూసినావా, దాని మాటలు పట్టుకొని నన్ను ముండా అంటావేంరా? మరదలు పోయి ముండకాడికి వచ్చిందారా?
అయ్యో నేనేం చెయ్యలేదే మరి, ఆ రంగరాశి నా మీద అట్టిగా పుట్టిత్తంది.
అన్ని లంగ మాటలని తెలిసే. నాయి లంగ మాటలేందే లంగబొడ్డి, నువ్వు దొంగ బొడ్డివే, నువ్వు బద్మాషి రండవు. అరే నా మీద పొద్దు ఓంది నీకు మనసున పడతలేదా అనే? ఈ జోలికి ఎవడొచ్చిండే, నేను బావను బావా అని పిలుచుకుంటే నీకెన్నొచ్చే? ఓ లార్సవ్వా, దీని సంగతి చూసినవా? ఇక ఎవలకు బావా, ఏం కథ?
ఆవులింగ కాగు, వాళ్ళ నుండనియ్యి అట్లా.
మరి వాడు నా ఇంటికి ఎందుకు వస్తాండే?
నేను రాకముందే అత్తుండు అత్తుండు అంటదేమే ఈ బద్మాషిది.
ఓ పోసక్క, ఇక నీ బావని ఇంట్లో వేసుకొని తాళం వేసుకో.
నా బావ అట్లా వేయడు, దీనికి బాగా బరిదెగించింది ఇది. ఇక దీనికొకడు కావాలి కావచ్చు, ఎవరినన్నా చూసుకోయే, నీకు నా బావనే దొరికిండా అని. నీ బావ నా దగ్గరికి వచ్చినాక నేనెందుకు చూసుకుంటానే ఇంకొకళ్ళను? ఈ పిచ్చిరాండా, నీతోటి మాట్లాడి వేస్ట్ పో.
నువ్వాయే పోసు, నువ్వా?
బావా వస్తావా?
దాన్ని ఎగిరితంతపా.
ఓ లింగక్క, ఏంది కథ?
నీ అవ్వ.
వారిగా దాన్ని ఆట ఆడిస్తుంది, నా జోలికి వచ్చింది కదా.
సరే సరే తి.
అబ్బా, ఇప్పుడు పానం నిమ్మలమైంది పో, ఇక పోతానా.
అవునే నర్సి.
ఏంది మల్లక్క?
ఆయనత ఇద్దరు ముండలు కలిసి ఆ ముసలోని ఉంచుకుంటారు కావచ్చే. ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడవుతాడు కావచ్చు.
ఇక చూస్తే గట్లనే ఉంది.
లతక్క.
చెప్పురా.
ఏం చేస్తున్నావు లతక్క?
ఏం లేదురా, పొలం కాడికి పోతా అని రెడీ అవుతున్నా.
నేను కూడా వస్తా లతక్క, నాకు కూడా బోర్ కొడుతుంది ఇంటికాడ ఉంటే.
నాకు కావాల్సింది కూడా అదే. సరే పారా, పోదాం పా.
సరే రా లతక్క, పోదాం.
జోరదార్ డ్రెస్ వేసింది, వాడు మొత్తం పడిపోవాలి మాకు. ఏ మ్యాచింగ్ మ్యాచింగ్.
ఎటు పోతున్నారు?
పొలం కాడికి.
అవునా, మేము రావచ్చా?
ఎందుకు?
మేము కూడా పొలం కాడికే పోతున్నాం కానీ నరేష్ నేను.
అమ్మో, నేను లతక్కోళ్ళ ఇంటికోంగా చూసిండు, అప్పుడు బనీన్ మీద ఉండే, మళ్ళీ ఇప్పుడు వచ్చే వరకు నాకు మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాడు కదా, ఆయనకు నేను అంటే ఇష్టమా అయింది. మేము వెళ్తున్నాం ఇక.
నరేషు.
వామ్మో, నన్నే చూస్తాండు, మస్తున్నాడు ఈ పిల్లగాడు.
పోదాం దా నరేషు.
సరేపా.
అయ్యో, వీళ్ళు మా ఆయనకనే వస్తుర్రు కదా.
ఈమె సిటీ అమ్మాయి ఉన్నట్టున్నది, మొత్తం మోడర్న్ ఉన్నది కదా.
అవునవును, మస్తున్నది పిల్ల.
సెట్ చేసుకుంటావా నరేషు?
ఏ నాకెందుకే, నీకైతే సూపర్ ఉంటుంది.
ఏ ఊకో.
నిజం, ఈ పిల్లని సెట్ చేసుకోరా అదే, నీ అవ్వ మీరిద్దరు సూపర్ ఉంటారు.
ఏ ఆమె నన్ను లవ్ చేస్తుందా? నువ్వు జోకి చేస్తా నువ్వు. అలా అతేం కావాలి?
ఊకే లత లత అని అంటాను, ఆమెకు పెళ్ళయింది, ఆమెతోటి నీకేంది? ఈమె చూడు ఎంత మోడర్న్గా ఉన్నది, నీ లెవెల్కు తగ్గట్టు, నీ దొరతనానికి తగ్గట్టు ఈ దొరసాని లెక్క మస్తు సెట్ అవుతుంది.
ఏ ఆమె మనకు పడుతుందా? పడదు కదా.
మీ పొలం మస్తున్నది లతక్క నిజంగా.
అవునారా, మంచిగానే ఉంటది కానీ అక్కడ కూర్చుంటావా? కూసోపో, నేను వస్తానా.
సరే లతక్క, అక్కడ కూర్చుంటుందా నువ్వు?
వస్తా వెళ్ళు.
ఏమైంది మేడం?
ఏమైంది?
ఏం ఆలోచించినవు?
ఆలోచిస్తాను ఇంకా చిస్తాను గాని.
అంతేనా? ఆలోచించు ఆలోచించు.
సరే సరే. నీ బొంద, నువ్వు దానికి పడిపోవాల్సిందే, ఆగు.
గడ కూసుందంతా.
సరేపా. వీడిని దొబ్బుతావు నేను.
అయ్యో.
అయ్యో సారీ అండి, చూసుకోలేదు, కొంచెం కాల్ స్లిప్ అయింది.
సరే సరే.
ఏమనుకోకు ప్లీజ్.
లేదు లేదు, ఏమనుకోను.
ఓకేలే. ఈ అమ్మాయి స్పర్శ దాకంగానే గుండెలంతా ఎటు అయ్యే ఒకటేసారి.
ఏమైంది?
ఏం లేదు. ఇదేంది జున్ను గిసి రోజుతో మాట్లాడుతుంది?
హాయ్ రాజన్న.
హాయ్ హాయ్, ఎప్పుడు వచ్చినావు? అయినా ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
నేనా? నేను
లతక్కతోటి వచ్చిన.
నువ్వేం చెప్తున్నావు సురేషుడా? ఏం లేదు, నరేష్ నేను ఇద్దరం వచ్చినాం. నరేష్ ఇప్పుడేటో వాయే. ఓహో సరే సరే. ఇదేందో తేడా అనిపిస్తుంది. లతను అడుగుదాం. ఏది లత ఎక్కడుంది? లత?
ఆ రాజు.
గా జున్ను నీతోటి వచ్చింది కరెక్టే, గా సురేష్ తోటి ఎందుకు మాట్లాడుతుంది?
అయ్యో రాజు, నీకు ఒక స్టోరీ చెప్పుతా, నువ్వు పరిశాన్ కావు కదా.
ఏంటిది మేడం, బాగా సంతోషంగా ఉన్నావు?
ఏం లేదు రాజు, నువ్వు ఇప్పుడు చెప్పే ముచ్చటకు మొత్తం పరిశాన్ అవుతావు.
ఏంటిది, ఏమైంది?
ఆడు సురేష్ కాదు, దొరగాడు.
ఏంది?
అవును రాజు, వాడు నా గురించి నరేష్కు మాయమాటలు చెప్పి నరేషుల్లా ఇంట్లో సొచ్చిండు. సొచ్చి నన్ను ఏదో రకంగా పడగొట్టాలే ప్రేమలా అని చూసిండు.
అవునా? మరి ఈ ముచ్చట నువ్వు నాకు చెప్పకుండా ఎందుకున్నావు లత? వాణ్ణి నాలుగు చంపపోదునా నేను?
అయ్యో రాజు, నాకు మొన్న మొన్ననే తెలిసింది. తెలిసి వాని మీదకి మస్తు సీరియస్ అయినా నేను. అయితే వాడు నాకు రివర్స్లో మాట్లాడిండు తెలుసా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ పిల్లల్ని మాయం చేస్తా, నిన్ను మాయం చేస్తా అని వాడు నన్నే బెదిరించిండు. నువ్వెవరికైనా చెప్తే మాత్రం మంచిగా ఉండదని.
అవునా లత, మరి నాకు ఎందుకు చెప్పకుంటున్నావు చెప్పు?
ఇక నీకు చెప్తే నువ్వు ఆగమైతావని నేను చెప్పలేదు రాజు.
వాణ్ణి పోయి ఇప్పుడే నాలుగు ఉతుకు తాగు.
అద్దద్దు రాజు. అయితే నేనేమనుకుంటున్నా అంటే, మనం ఎన్నిసార్లు వాడిని బెదిరించినా ఏం చేసినా కూడా వాడు మళ్ళా నా గురించే వస్తాండు ఏదో ఒక రూపంలా. అయితే వాడికి ఉన్ను జున్నుకు లింకు పెట్టి వాని మనసు జున్ను మీద మలిపి వాళ్ళిద్దరకు కనెక్షన్ పెట్టి ప్రేమలో వడగొడితే వాడు నా జోలికి ఇంకోసారి రాడు కదా రాజు. అందుకే నేను ఈ ప్లాన్ వేసిన, నరేష్ కూడా చెప్పిన, నరేష్ను కూడా పొట్టు పొట్టు తిట్టిన, తిట్టి ఇట్లా ఈ ప్లాన్ చెప్తే సరే లతక్క మన ఇద్దరం కలిసి చేద్దాం అని మాట్లాడిండు.
అవునా? నాకెందుకు చెప్పకలే లత చెప్పు?
ఇక నీకు చెప్తే నువ్వు ఆవేశం మీద ఆగవు, మళ్ళా రమకు తెలిస్తే మళ్ళీ పెద్ద గోస ఎందుకని నా దాంట్లో నేనే కుమిలిపోయిన రాజు. అందుకే వాళ్ళిద్దరిని కనెక్ట్ చేయడానికి నేను ఈ ప్లాన్లు వేస్తున్నా. వాడు ఒక్కసారి దానికి దగ్గరైతే వాడు ఇక నా జోలికి రాడు అని ఈ ప్లాన్ వేసిన. ఇక మెల్లమెల్లగా వాళ్ళకు కలుపుతాన్నాం, ఇద్దరు ఓకే అయ్యేటట్టున్నారు.
అమ్ము పొట్టిదానా, భలే ప్లాన్ వేసినావు. గింతంత ఉన్నావు కానీ భలే తెలివిలున్నాయి లత నీకు.
అవునా, మరి ఏమనుకుంటున్నావు? నువ్వు కూడా ఇలా హెల్ప్ చేస్తావా?
చేస్తా చేస్తా, ఎందుకు అయ్యా.
సో దోస్తులు చూసి రాళ్ళ మన వీడియో. ఇక తర్వాతటి వీడియోలో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఇంకా ఎవరు ఫాలో అయితలేరో వాళ్ళైతే వెళ్ళి తప్పకుండా మన పేజ్ని అయితే ఫాలో కండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.